హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది వెండితో చేసినటువంటి ఫ్యాన్సీ వడ్డానం అండి. లైట్ వెయిట్లో మనకి వడ్డానము. ఇది మనకు వచ్చేసి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇక్కడ మనకి ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి మనకి 5 మంత్స్ బేబీ నుండి ఒక 12 ఇయర్స్ పాప వరకు పెట్టుకోవచ్చండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 52 గ్రాములు అయిందండి. 5 తులాల 2 గ్రాములు. నేను వెయిట్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీలో చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్లో అడగచ్చండి, ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. చూడడం మాత్రం చాలామంది చూస్తున్నారు, చాలా వ్యూస్ వస్తున్నాయండి. కానీ దాంతోపాటు మీరు ఎవరు చూస్తున్నారో నాకు తెలియాలంటే ప్లీజ్ ఏదైనా ఒకటి కామెంట్ చేయండి, హాయ్ అని, ఏదైనా దీని వెయిట్ ఎంత ఉంది, ఈరోజు ప్రైస్ ఎంత ఉంది, ఏదైనా అడగచ్చు ఫ్రెండ్స్. నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, దీని వెయిట్ నేను చేసి చూపిస్తాను, ఒక్క నిమిషం. 52 గ్రాముల 800 మిల్లీగ్రాములు, అంటే 5 తులాల 3 గ్రాములకి కొద్దిగా తక్కువ ఉందండి. ఓకేనా, ఇది వచ్చేసి మనకి 5 తులాల నుండి మొదలుకొని మనకి 10, 15, 20 తులాలు మనం ఏ విధంగా ఎంత వెండి పెట్టగలిగినట్టయితే అంత మనకి గ్రాండ్గా మనకి ఇక్కడ వర్క్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది, హెవీ వర్క్ రావడం జరుగుతుంది. వీళ్ళు మనకి గిఫ్ట్ కోసం అని చెప్పేసి అడిగారు, వారు ఒక గిఫ్ట్ పెడతారంట. సో మాకు 5 తులాలను ట్రై చేయండి అని చెప్పి అడగడం జరిగింది అనమాట. సో వాళ్ళకి ఇలా సింపుల్గా రావడం జరిగింది వర్క్. అదే కనుక మనం ఇదే మోడల్ కనుక మనము ఒక 10 తులాలు అలా పెట్టినట్టయితే ఇంకా చాలా హెవీ వర్క్ వస్తుందండి మనకి. ఇక్కడ మనకి ఒకటే వరుస చైన్ రావడం జరిగింది కదా.
ఈ ఒక్క వరుస చైన్ రావడం జరిగింది కదా, ఈ ఒక్క వరుస చైన్ మనకి ఒక 3 వరుసలు 4 వరుసలు పెట్టుకోవచ్చండి. అలా మనము వెండి ఏ విధంగా అయితే ఎక్కువ పెడతామో అంత మనకి గ్రాండ్ లుక్ వస్తుంది, వర్క్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా కొండి సిస్టమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఇలా పెట్టేసుకోవడం, ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి అడ్జస్ట్మెంట్ అనేది ఇక్కడ ఇచ్చారండి. ఇక్కడ ఇది అడ్జస్ట్మెంట్. ఈ విధంగా మనము ఇలా దీన్ని లాగితే ఇట్లా టైట్ అవుతుంది, ప్లస్ లూజ్ అవుతుంది, ఇష్టం. ఇలా ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి కొండి సిస్టమ్ ఇవ్వడం జరిగిందనమాట. వాళ్ళైతే నాకు ఇలా మధ్యలో పికాక్ వచ్చే విధంగా ప్రయత్నం చేయండి అని చెప్పి అడిగారు. సో మనకి ఇక్కడ మధ్యలో పికాక్ రావడం జరిగింది. అలాగే సైడ్లకు వైట్ స్టోన్స్, దాని తర్వాత కింద గజ్జలు, అదే మువ్వలు కూడా అంటారు కదా. ఇలా చాలా సింపుల్గా చాలా బాగా వచ్చిందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా జీడిమెట్లోకి దగ్గరలో ఉంటే కనుక నా షాప్కు రావచ్చండి. నేను ఆర్డర్ తీసుకొని ఐటమ్స్ చేసేయడం జరుగుతుంది, ఫుల్ గ్యారంటీ. గోల్డ్ అయితేనేమో 916 హాల్ మార్క్ సర్టిఫికెట్తో సహా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.